జైలు శిక్ష అనుభవించి విడుదలైన ఖైదీలకు పునరావాస ఉపాధి కేంద్రాల ద్వారా ఉపాధి కల్పించే లక్ష్యంతో జైళ్ల శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క పెట్రోల్ బంకులు ఏర్పాటు చేసిందని జైళ్ల శాఖ డీజీ డాక్టర్ సౌమ్య మిశ్రా తెలిపారు. నిజామాబాద్ నగర శివారులోని మల్లారం ప్రాంతంలో జిల్లా జైళ్ల శాఖ ఆధ్వర్యంలో నూతన పెట్రోల్ బంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేరాలకు పాల్పడిన వారికి కోర్టు శిక్ష విధిస్తుందని, సత్ప్రవర్తనతో విడుదలైన ఖైదీలకు ఉపాధి కల్పించేందుకు ఇలాంటి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. పురుష ఖైదీలకు పెట్రోల్ బంకులు, మహిళా ఖైదీలకు కుట్టు మిషన్లు, ఇతర స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్టు తెలిపారు. గవర్నర్ ఆమోదంతో ఈ కేంద్రాలు ఖైదీలలో మార్పు తీసుకొచ్చేందుకు ఉపయోగపడతాయని, విడుదలైన ఖైదీలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సో ఈ ఫ్యూయల్ అవుట్లెట్ ద్వారా not only we get some, not only is it a good business model, but also it is aimed at reformation and rehabilitation of released prisoners. ఇక్కడ మేము ఈసారి టెన్ రిలీజ్ ప్రిజనర్స్ ఇక్కడ ఎంప్లాయ్ చేస్తున్నాము. ఆల్రెడీ మాకు ఒక this is the thirty first thirty fuel outlets ఉన్నాయి. ఇది థర్టీ ఫస్ట్తో మోర్ దెన్ సిక్స్ హండ్రెడ్ పర్సన్స్కు మేము దీంట్లో ఎంప్లాయ్ చే ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగాము. దీని ద్వారా మాకు ఎస్పెషల్లీ ప్రిజనర్స్ ఎవరు రిలీజ్డ్ అవుతున్నారు వాళ్ళకు ఒక స్టిగ్మా అటాచ్ అయి ఉంటుంది. ఇక్కడ పని చేస్తే వాళ్ళకి ఇమ్మీడియట్లీ వచ్చిన వెంటనే ఉపాధి కల్పనం జరుగుతుంది. ఒక మంచి పౌరులుగా బతకటానికి ఒక అవకాశం కూడా వస్తుంది.